హన్మకొండ జిల్లా మడికొండ పోలీస్ స్టేషన్ పరిధిలో మడికొండ సెంటర్ వద్ద మడికొండ పోలీస్ ఇన్స్పెక్టర్ పుల్యాల కిషన్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమం జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
మా వంతు
ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో అధికంగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను గుర్తించారు.
ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
మడికొండ సెంటర్, ఓఆర్ఆర్, పాలకుర్తి.
మా అబ్బాయి వెనుక కూర్చున్నాడు. ముందుకు తోలే బండి తోలే బండి తోలే అబ్బాయి రాంగ్ డ్రైవింగ్ చేయడం వల్ల బండి స్కిడ్ అయ్యి అడ్డం పడి తల ఇంజూర్ అయ్యి చనిపోయాడు. అలాంటి పరిస్థితి మీ కుటుంబాల్లో ఎవరికి రాకూడదని, ఇలాంటి పరిస్థితి ఎవరు కూడా తీసుకొచ్చుకోవద్దు. దయచేసి మీ పిల్లలు కూడా జాగ్రత్త చెప్పండి. మన వల్ల కానీ మన ఎదుటి.
మాత్రం మీరే. ఒక్కొక్క కుటుంబం చనిపోతే ఏ విధంగా ఆ కుటుంబం ఎంత నష్టాల పాలవుతుంది, ఎంత పెద్ద దిక్కు కోల్పోతే ఎన్ని విధాల ఆర్థికంగా నష్టపోతారు, పెద్ద దిక్కు చనిపోతే ఎంత ప్రమాదకరంగా ఆ కుటుంబం నశించిపోతుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. మా పోలీస్ వారి కర్తవ్యం మిమ్మల్ని మోటివేషన్ చేసి చైతన్యవంతులు చేయాలని. మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు మా మాట వినకుండానే పోతారు, హెల్మెట్ పెట్టుకుంటలేరు, కింద పడతారు, అన్యాయంగా చనిపోతారు. కొందరికైతే హెడ్ ఇంజురీ అయితే న్యూరో కేర్ లో పెడితే ఒక్కొక్క రోజు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ లక్షకు లక్షలు లక్షలు తెచ్చి ఉన్న భూమి నమ్మి హాస్పిటల్ ఖర్చు చేస్తే లాస్ట్ బ్రతుకున్న మనిషి శవమై బయటకు వస్తాడు. ఇటు బాబు పోతాడు, హస్బెండ్ పోతాడు, వాళ్ళ నమ్ముకున్న భూమి పోతుంది. లాస్ట్ కు పేదవారై జీవించడానికి చాలా కష్టంగా మారి భవిష్యత్ అంతా నాశనం అవుతుందండి. దయచేసి మా ఆలోచన, మా విధానం, మా గౌరవనీయులైన సిపి గారు, మా సిపి గారు కానీ, మా డీజీ గారు కానీ, సీఎం గారు కానీ చెప్పేది ఒకటే, ఎలైవ్ ఎలైవ్, నువ్వు గమ్యస్థానానికి సురక్షితంగా చేరుకోవాలి, నీ కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి, నీ కుటుంబాన్ని ఎవరు చూడరు. దయచేసి నీకు నష్టం లేకుండా, ఎదురు వేరికి నష్టం కాకుండా బండి డ్రైవ్ చేయాలని కోరుకుంటూ మరొక మా వంతు మిమ్మల్ని చైతన్యం చేయడమే, కానీ ఆచరణ చేసేది మాత్రం మీరే. ఒక్కొక్క కుటుంబం చనిపోతే ఏ విధంగా ఆ కుటుంబం ఎంత నష్టాల పాలవుతుంది, ఎంత పెద్ద దిక్కు కోల్పోతే ఎన్ని విధాల ఆర్థికంగా నష్టపోతారు, పెద్ద దిక్కు చనిపోతే ఎంత ప్రమాదకరంగా ఆ కుటుంబం నశించిపోతుందో ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. మా పోలీస్ వారి కర్తవ్యం మిమ్మల్ని మోటివేషన్ చేసి చైతన్యవంతులు చేయాలని. మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు మా మాట వినకుండానే పోతారు, హెల్మెట్ పెట్టుకుంటలేరు, కింద పడతారు, అన్యాయంగా చనిపోతారు. కొందరికైతే హెడ్ ఇంజురీ అయితే న్యూరో కేర్ లో పెడితే ఒక్కొక్క రోజు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ లక్షకు లక్షలు లక్షలు తెచ్చి ఉన్న భూమి నమ్మి హాస్పిటల్ ఖర్చు చేస్తే లాస్ట్ కు బ్రతుకున్న మనిషి శవమై బయటకు వస్తాడు. ఇటు బాబు పోతాడు, హస్బెండ్ పోతాడు, వాళ్ళ నమ్ముకున్న భూమి పోతుంది. లాస్ట్ కు పేదవారై జీవించడానికి చాలా కష్టంగా మారి భవిష్యత్ అంతా నాశనం అవుతుందండి. దయచేసి మా ఆలోచన, మా విధానం, మా గౌరవనీయులైన సిపి గారు, మా సిపి గారు కానీ, మా డీజీ గారు కానీ, సీఎం గారు కానీ చెప్పేది ఒకటే, ఎలైవ్ ఎలైవ్ నీవు గమ్యస్థానం నుంచి సురక్షితంగా చేరుకోవాలి. నీ కుటుంబాన్ని నువ్వే చూసుకోవాలి. నీ కుటుంబాన్ని ఎవరు చూడరు. దయచేసి నీకు నష్టం లేకుండా, ఎదురు వేరికి నష్టం కాకుండా బండి డ్రైవ్ చేయాలని కోరుకుంటూ, మరొక మా వంతు మిమ్మల్ని చైతన్యం చేయడమే, కానీ ఆచరణ చేసేది మాత్రం మీరే. ఒక్కొక్క కు- కుటుంబం చనిపోతే ఏ విధంగా ఆ కుటుంబం ఎంత నష్టాల పాలవుతుంది, ఎంత పెద్ద దిక్కు కోల్పోతే ఎన్ని విధాల ఆర్థిక.